హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Kushi YouTube Chanal. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రుణమాఫీకి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇక రైతుల ఖాతాలలో రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా ప్రతి రైతుకు జమ కావాలంటే ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ అనేది కూడా చేయించుకోవాలని, ఇక రిజిస్ట్రేషన్లు అనేది కూడా ప్రారంభమవుతున్నాయని, రిజిస్ట్రేషన్లు అనేది కూడా ఎలా చేసుకోవాలి, ఎప్పటి నుంచి ప్రారంభమవుతాయి, రుణమాఫీకి సంబంధించి ఏ రైతులు అర్హులు పొందుతారు, ఇక ఎటువంటి రైతుల ఖాతాలలో రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరిన్ని వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి రుణమాఫీకి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా ఇస్తూ వస్తుంది. ఇక రైతుల ఖాతాలలో రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా త్వరలోనే జమ చేస్తామని, ఇప్పుడైతే ప్రస్తుతానికి అన్నదాత సుఖీభవ పథకం పేరుతో రైతుల ఖాతాలలో తొలి విడతగా ఐదు వేల రూపాయల డబ్బులు అయితే విడుదలవుతున్నాయని, ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేసిన తర్వాత రుణమాఫీకి సంబంధించి రిజిస్ట్రేషన్లు అనేది కూడా ప్రారంభిస్తామని, ఇక రిజిస్ట్రేషన్ అనేది కూడా చేయించుకున్న తర్వాతే రైతుల ఖాతాలలో రుణమాఫీకి సంబంధించి లక్ష రూపాయల వరకు రుణం అనేది కూడా మాఫీ చేసే అవకాశం ఉంటుందని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇక రిజిస్ట్రేషన్ల గురించి అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. Thank you for watching our video.